Welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో మేకల ధరలు అనేవి ఉంటున్నాయి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే మేకలు ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి? రేట్ ఏం చెప్తున్నారు?
పదివేలు పన్నెండు వేలు జత అయిపోయింది.
జత పన్నెండు వేలు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
రెండు నెలలు అయింది.
రెండు నెలల పిల్లలు, జత పన్నెండు వేలు. అంటే ఒకటి ఆరు వేలు చెప్తుండ్రా? ఒకటి ఆరు వేలు పడుతుంది, జత పన్నెండు వేలు చెప్తుంది. రెండు మూడు నెలల పిల్లలు ఉంటాయి ఇవి మార్కెట్లో వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ అనేది. అన్న ఏం చెప్తుండ్రు రేటు?
జత పదహైదు వేలు.
జత పదహైదు వేలు. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి జత పదహైదు వేలు దాకా అయితే చెప్తుంది. ఎన్ని నెలల మేకలన్నా?
తొమ్మిది నెలలు, ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలల మేకల? ఎనిమిది నెలల మేకలు ఇవి పెబ్బేరు మార్కెట్లో. ఎక్కడి నుంచి వచ్చింది మీరు?
గద్దాల పక్కల కట్టు.
గట్టు నుంచి, గట్టు మండలం, గద్వాల జిల్లా నుంచి వచ్చిందంట వీళ్ళ అమ్మకానికి అయితే పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి మేకల రేట్లు అనేది కనుక్కునేది. పెద్దనా ఏం చెప్తున్నా రేట్లు ఇవి?
ఏం చెప్పి ఏం పాపం తెలుసు? ఏం చెప్పి ఏం
ధర చెప్పే, ధర
మా ఆయన చెప్పాడు.
ధరలు చెప్పనీకి ఏమైంది నాయన మీకు?
అనా చూడబా
ఒక్క నిమిషం, ధర చెప్పు, ఏం చెప్తున్నావు?
కొడుతురా ఇదే నాలుగు వేల ఐదు వందల లెక్క.
ఒకటా?
ఒకటి
ఒకటి నాలుగు వేల ఐదు వందల దాకా చెప్తున్నా. అంటే జోడి వచ్చేసి తొమ్మిది వేలు చెప్తుండ్రు వీళ్ళు. ఎక్కడి నుంచి వచ్చింది అమ్మకానికి?
గద్వాల్.
గద్వాల నుంచి వచ్చిండ్రా? గద్వాల నుంచి వచ్చిందంట వీళ్ళు అమ్మనికి. ఒకటి నాలుగు వేల ఐదు వందలు అయితే పడుతుంది, తొమ్మిది వేలు పడుతుంది జోడి.
అనా మా చెప్పండి అబ్బా, మా మా ఎవరికైనా అమ్ముతాము.
అండ్ నెక్స్ట్ వీళ్ళు కూడా అమ్మకానికి పెట్టిందంట చూడండి వ్యాపారస్తులు.
యా ఆరు మేకలు రెండు బిల్లలు
ఏం చెప్తున్నా అన్న రేట్లు? ఆరు మేకలు, రెండు పిల్లలు,
అరవై ఐదు వేలు చెప్పిన అసలు.
అరవై ఐదు వేలు. ఓకే, ఇతడు వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నంట. ఇవి ఇవి వచ్చేసి మొత్తం నాలుగు మూడు మూడు ఆరు రెండు పిల్లలు, అరవై ఐదు వేలు చెప్తున్నా అన్నట్టుగా చెప్తాను. పెద్ద మార్కెట్. ఫోన్ నెంబర్ రేపు
ఫోన్ లేదబ్బా, పోటుకు పోయింది.
ఫోన్ లేదా? ఎవరు?
సద్దనంపల్లె,
సద్దనోన్పల్లి మండలం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా.
మల్లకల్, గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా వస్తుంది అంటే ఇతను వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో ఎక్కువ వరకు అయితే పెబ్బేరు మార్కెట్లో గద్వాలలో ఎక్కువ కనిపిస్తుంది ఇప్పటి వరకు అయితే. వ్యాపారస్తులు ఉన్నట్టున్నారు. మొత్తం వ్యాపారమేనా?
వ్యాపారమే.
వ్యాపారస్తులే, గద్వాల జిల్లా వాళ్ళు. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఇంకా రేట్లు అనేవి ఎంత ఎంత ఉన్నాయి మేకలు. అన్నా ఏం చెప్తున్నారు రేట్లు ఇవి?
జత పదమూడు వేలు చెప్పినాను.
జత పదమూడు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
ఇవి సంవత్సరమైన
సంవత్సరం పిల్లలు జత పదమూడు వేలు దాకా చెప్తున్నాం. సంవత్సరం పిల్లలు జత పదమూడు అంటే ఆరు వేల ఐదు వందలు పడుతుంది ఒకటి. ఆరు వేల ఐదు వందల దాకా చెప్తుండ్రు సంవత్సరం పిల్లలు ఇవి పెబ్బేరు మార్కెట్లో ఆరు వేల ఐదు వందల దాకా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి పెద్ద సైజు మేకలు. ఇవి వీటి ధర ఏముంది అనేది ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి? ఎవరు ఏం చెప్తున్నారు రేటు? ధర ఏం చెప్తున్నా ఇవి?
యాభై ఒకటి పది.
ఇవి ఒకటి పదివేల. ఒక మేక వచ్చేసి పదివేలు దాకా చెప్తుంది ఇక్కడ వచ్చేసి. ఎక్కడి నుంచి వచ్చినా?
ఒకటి పదివేలు కాదు, లక్ష పదివేలు అన్న.
లక్ష పదివేల. అన్ని కలిసా? ఎన్ని ఉన్నాయి మొత్తం? మూడు ఆరు ఏడు ఎనిమిది మేకలా?
ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది మేకలు కలిసి లక్ష పదివేలు అంట ఇవి. ఎనిమిది మేకలు లక్ష పదివేలు. ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
వీడియో పెడుతున్నావా?
ఎక్కడి నుంచి వచ్చిండ్రు అమ్మకానికి?
ఇక్కడనే వనపడది.
వనపర్తి. వనపర్తి అంట వీళ్ళది వచ్చేసి. ఓకే, మార్కెట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి పెద్ద సైజు మేకలు. రేట్ అనేది ఏం చెప్తున్నా కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
జత ముప్పై రెండు.
జత ముప్పై రెండు వేలు. జత ముప్పై రెండు వేలు అంట. అంటే పదహారు వేలు దాకా చెప్తున్నట్లు ఉన్నాడు. జత ముప్పై రెండు వేలు అంటే ఇవి పెద్ద సైజు మేకలు పెబ్బేరు మార్కెట్లో. యా నుంచి వచ్చిండ్రు? యా నుంచి వచ్చిండ్రు అమ్మనీకే?
గద్వాల నుంచి.
గద్వాల జిల్లానా? గద్వాల జిల్లా నుంచి వచ్చిందంట అమ్మకానికి వీళ్ళు పెబ్బేరు మార్కెట్లో. అండ్ మార్కెట్ అయితే ఇప్పుడు పదిన్నర కావస్తుంది టైము కాబట్టి కొద్దిగా డల్గానే ఉంటుంది. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి రేట్లు అనేది అడుగు. పెద్దనా ఏం చెప్తున్నాయి రేటు ఇవి?
ఏమో ఆయన
ఇయనా ఎండకు బాగా అలసిపోయినట్టున్నారు. ఏం చెప్పిన అన్న రేటు? ధర ఏం చెప్తున్నావు జోడి?
జోడ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నావా? జత ఇరవై ఎనిమిది వేలకి అయితే చెప్తున్నా. ఇదిలో యా నుంచి వచ్చిండ్రు అమ్మనీకే? ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
గద్వాలు ఉంటే చెప్పు.
గద్వాల జిల్లానా? ఓకే, గద్వాల జిల్లా నుంచి వచ్చిందంట వీళ్ళు అమ్మనీకే. ఇక్కడైతే డీల్ అయిపోయిండు ఎండకు వ్యాపారానికి. వీళ్ళైతే డీల్ అయిపోయినారు అమ్మకానికి అయితే పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి అడుగుదాం రేట్లు అనేది ఏం చెప్తున్నారు. అన్న ఏం చెప్తున్నారు రేటు?
అందే
జోలు లెక్క చెప్పు, ధర ఎంత చెప్తున్నావు? జోలు లెక్క చెప్తున్నావు, ఒకటొకటి చెప్తున్నావు, ఎట్లా చెప్తున్నావు?
మొత్తం గుత్త
గుత్త లెక్క ఎట్లా చెప్పినావు?
మూడు యాభై చెప్పిన.
మూడు లక్షల యాభై వేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది ఉన్నాయా? ముప్పై ఎనిమిది మేకలు మూడు లక్షల యాభై వేలు దాకా చెప్తున్నంట పెబ్బేరు మార్కెట్లో. యా నుంచి వచ్చింది అమ్మనికే?
గద్వాల్.
గద్వాల జిల్లానా? గద్వాల జిల్లాలో ఎక్కువ ఉన్నట్టున్నారు మేకలు అమ్మనికే వ్యాపారస్తులు. గద్వాల జిల్లా అన్నంట వీళ్ళకి వచ్చేసి. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నారు రేట్ అన్నా? ఏనా అన్నా ఏం చెప్తున్నా రేటు?
ఇరవై నాలుగు వేలు.
జోడియా?
జోడి.
జోడి ఇరవై నాలుగు వేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది ఉన్నాయా? ఎవరానా?
అవుజా.
ఐజా, గద్వాల జిల్లానా?
అలంపూర్.
ఐజాన్ అంట వీళ్ళది.
అలంపూర్.
అల్లంపూర్ నుంచా? ఓకే, అల్లంపూర్ అంట వీళ్ళది. అంటే మ్యాక్సిమం గద్వాలలో ఎక్కువ వ్యాపారస్తులు అయితే మేకలలో మొత్తం గద్వాలలోనే ఉన్నారు, గద్వాల జిల్లా వాళ్ళే ఉన్నారు ఎక్కువ మేకల వ్యాపారం చేయడానికి సూపర్ మార్కెట్లో.